Hello all, welcome back to Yashaswini Vanshika cooking and tips channel. మనం కిచెన్లో చేసుకునే పనులను సులువుగా ఎలా చేసుకోవాలి, ఇది అనవసరం అని పడేసే వస్తువుతోని మళ్ళీ ఎలా ఉపయోగించుకోవాలని సూపర్ యూస్ఫుల్ టిప్స్ అయితే వచ్చేసానండి. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఏది బాగా నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే కనుక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ అలానే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోండి. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి. వర్షాకాలం వల్ల ఇల్లు అంతా ఊరికే చెమ్మ చెమ్మగా ఉంటుంది, తడిగా ఉంటుంది, స్మెల్ ఎక్కువ వస్తుంటుంది కదా, బ్యాడ్ స్మెల్ అనేది. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేశారంటే మాత్రం మనకి ఇంటి నిండా మంచి వాసన వస్తుంది, అలానే బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. ఒక స్ప్రే బాటిల్లో నేను కంఫర్ట్ తీసుకున్నాను, దానిలోనే ఒక ఫుల్ గ్లాస్ అయితే వాటర్ అయితే తీసేసుకున్నాను. దీన్ని ముఖ్యంగా మనం బాత్రూంలో ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందో ఆ ప్లేసుల్లో కనుక కొట్టాము అనుకోండి, అంటే మ్యాక్సిమం డోర్ మ్యాట్స్ పైన, డోర్ మ్యాట్స్ కూడా ఇప్పుడు తడికాళ్ళు వస్తూ, మనం వర్షాకాలం కాబట్టి తడికాళ్ళతో వస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ డోర్ మ్యాట్స్ పైన ఊరికే ఎక్కువ అయితే స్ప్రే చేయకండి, జస్ట్ అలా కొంచెం జల్లితే సరిపోతుందండి. అలాగే ఇలా విండోస్ దగ్గర, కర్టన్స్కి, అలానే బాత్రూమ్ లోపల మనకేంటంటే మనం స్ప్రేస్ వాడుతూ ఉంటాం కదా బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి, అలాంటప్పుడు ఈ స్ప్రే బాటిల్ కనుక బాత్రూంలో పెట్టేసుకున్నారే అనుకోండి, స్పెషల్గా మనకి వేరే స్ప్రే పర్ఫ్యూమ్స్ అలాంటి వాడేసిన అవసరం లేకుండా మనం పార్టీకి వెళ్ళిన ప్రతిసారి ఈ స్ప్రే కనుక చేసామంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండనే ఉండదండి. I hope ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసేసి, పట్టీలు కొన్నిసార్లు ఎక్కువ మనం వాడకుండా, లేదంటే ఎక్కువ కొంతమంది కాళ్ళకి ఊరికే ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, అలా కలర్ చేంజ్ అయినప్పుడు బయటికి వెళ్ళి దీన్ని స్పెషల్గా పాలిష్ చేయాల్సిన పని లేకుండా, ఎక్కువ అయితే బాగా ఎక్కువ నలుపుగా ఉంది అనుకోండి, దానికి వేరే ప్రాసెస్ అయితే ఉందండి. కానీ కొంచెం లైట్గా నలుపు అయింది, కొంచెం బయటికి వెళ్ళే ఫంక్షన్స్ ఏమున్నాయి, దీనికి బయట షా బయటికి వెళ్ళి పాలిష్ చేయాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్, టాల్కమ్ పౌడర్ వేసి ఒకసారి పాత బ్రష్ నీట్గా క్లీన్ చేశారంటే తడి లేకుండా చూసుకోండి. పౌడరు మన పట్టీల పైన కానివ్వండి, పాత బ్రష్ పైన కానివ్వండి, తడి లేకుండా చూసుకోండి. నీట్గా క్లీన్ చేసారంటే మనకు ఖచ్చితంగా వేరియేషన్ అయితే ఉంటుందండి. ఇలాంటి టిప్స్ ట్రిక్స్ మన చాలా చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, అల్లం ఎక్కువ ఇలాగ మురికి ఎక్కువ ఉందనుకోండి, మట్టి అనేది, దీన్ని డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాము అనుకోండి, ఫ్రిడ్జ్ అంతా కూడా మట్టి మట్టిగా ఉంటుంది. అలా కాకుండా సింపుల్గా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, పాత బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ తీసుకొని ఒక ఒక ఐదు నిమిషాలు కనుక మీరు వాటర్లో వేసేసి ఉంచారనుకోండి, అలానే ఐదు నిమిషాల తర్వాత క్లీన్ చేశారంటే పాత బ్రష్ తోటి ఆ చిన్న చిన్న గ్యాప్స్ ఏదైతే ఉందో దాంతో సహా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అండ్ అలానే మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. లైక్ అయితే ఒకటైతే ఇచ్చేసండి. మీ యొక్క ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకైతే ఈ వీడియో సజెస్ట్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇలా గ్యాప్స్ చిన్న చిన్న గ్యాప్స్తో సహా మొత్తం నీట్గా క్లీన్ అవ్వాలంటే ఇలా పాత బ్రష్ కనుక నీట్గా క్లీన్ చేస్తే ఎక్కడ మట్టి అనేది లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసేసి, ఇలాగ మనం శనగపిండి జల్లించుకునేటప్పుడు లేదంటే ఏ పిండి అయినా కానివ్వండి జల్లించుకునేటప్పుడు డైరెక్ట్గా ఇలా జల్లించుకున్నాం అనుకోండి, జల్లెడలో వేసి కింద అంతా పడిపోతుంది. ఎట్ the same time ఆ గిన్నె ఏదైతే ఉందో ఆ గిన్నెకి కూడా మొత్తం అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా కింద పడిపోకుండా అలాగే గిన్నెలో మాత్రం పడేలాగా చేయాలంటే ఈ చిన్న సింపుల్ చిట్కానైతే ట్రై చేయండి. మనకి ఎక్కువ శ్రమ అయితే లేకుండా ఉంటుంది, కానీ తక్కువ శ్రమతో మనం అయితే పనిని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ మనకి ఎంతైతే గ్లాస్ కావాలో ఆ గ్లాసుని తీసుకుని దానిలో వేసేసి ఇలా స్టెయిన్ చేసుకున్నారంటే పక్కన పడనే పడుతూ గిన్నెలోనే పడుతుంది కాబట్టి మనకి శ్రమ అయితే తక్కువ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసేసి, కొన్నిసార్లు ఇంట్లో ఉన్న చాకులు రెగ్యులర్గా మనం కట్ చేసుకుంటూ ఉంటాం కదా, టమాటాలు అలాంటివి ఏమవుతుందంటే షార్ప్ అనేది పోతూ ఉంటుంది కదా. అలా షార్ప్ పోతున్నప్పుడు ఇలా నెయిల్ కటర్ ఉంటుంది. నెయిల్ కటరు ఈరోజు మన నెయిల్స్ కట్ చేసుకోవడానికి కాదని షార్ప్ పెట్టడానికి అయితే యూజ్ చేస్తున్నాము. మనం నెయిల్స్ కట్ చేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, షార్ప్ అనేది మన నెయిల్స్ని అడ్జస్ట్ చేస్తాం కదా, అక్కడ ఏది అది కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి మనకి ఈ చాకు ఏదైతే ఉందో ఆ చాకుని తీసుకుని వెళ్ళి అక్కడ రబ్ చేసామంటే ఒక ఐదు నిమిషాలు బాగా షార్ప్ అయితే అవుతుంది. ఈ టిప్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేషన్ ఉంచుకోండి. నేను వీడియో పెట్టినందుకు మీకైతే నోటిఫికేషన్ ఆన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి పట్టు చీరలు ముఖ్యంగా మనం ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వాడుతూ ఉంటాం. తర్వాత తీసుకొచ్చి వెంటనే డ్రై క్లీనింగ్ అనేది ఇంట్లో ఆరబెట్టేసి బీరువాలో పెడుతూ ఉంటాం కదా. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ మనం తీసుకొని వేసుకోవాలి అనుకున్నప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంది, ముక్కు వాసన వస్తూ ఉంటుంది కదా. అలా ముక్కు వాసన రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న చిట్కానైతే ట్రై చేయండి. మనం ఇంకో గంటలో ఒక రెండు మూడు గంటల్లో పెళ్ళికి వెళ్తున్నాము, బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ టిప్పునైతే ట్రై చేశారంటే మీకు ఖచ్చితంగా బ్యాడ్ స్మెల్ అనేది ఉండనే ఉండదండి. ఒకరోజు ముందు చూసుకుంటే మనం డ్రై క్లీనింగ్కి ఇస్తాను కానివ్వండి, ఒక గంట లోపలే రెండు మూడు గంటల లోపల చూసుకున్నప్పుడు ఈ చిన్న సింపుల్ చిట్కానైతే యూజ్ చేసుకోండి. పట్టు చీర మనం బేకింగ్ సోడా ఉంటుంది కదా, మనం పాలు అలాగే టీ వడకట్టేసుకుంటాం కదా, స్టెయినర్ ఉంటుంది కదా, ఆ స్టెయినర్ తోటి మనం బేకింగ్ సోడాని చీర పైన వేసేసి గంట సేపు పాటు ఎండలో ఆరబెట్టేసుకోండి. గుర్తుంచుకోండి, స్టెయినర్ చేసేసిన తర్వాత వెంటనే మీరు వేసుకోవద్దండి. ఖచ్చితంగా గంట సేపు పాటు బేకింగ్ సోడా వేసిన తర్వాత గంట సేపు పాటు ఎండలో ఆరబెట్టేసేసి బీరువాలో ఉన్న ఏ బట్టలకైనా ఇది వర్తిస్తుందండి. పట్టు చీరే కాదు, ఏ బట్టలైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఏ బట్టలైనా సరే ఇలా బేకింగ్ సోడా వేసేసి గంట సేపు పాటు ఎండలో ఆరబెట్టారు అని అంటే మీకు ఎలాంటి బ్యాడ్ స్మెల్, ముక్కు వాసన అనేది రానే రాదు. అని గుర్తుపెట్టుకొని తడి ఉన్నప్పుడు అస్సలు ఖచ్చితంగా వేయొద్దండి. చీరలు కానివ్వండి, ఈ డ్రెస్సులు కానివ్వండి, పొడిగా ఉన్నప్పుడు మాత్రమే బేకింగ్ సోడా వేసేసి ఒక్క ఏదైతే కొంచెం బేకింగ్ సోడా ఉందో కొంచెం ఒకసారి ట్యాప్ చేశారంటే ఎక్స్ట్రా ఏదైతే ఉందో మొత్తం పోతుంది. ఆ తర్వాత గంట సేపు పాటు ఎండలో ఆరబెట్టేసిన తర్వాత వేసుకున్నారనుకోండి, అలాంటి బ్యాడ్ స్మెల్ అనేది ఉండనే ఉండదు. I hope ఈ టిప్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అండ్ ఏది బాగా నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ మీ అందరూ హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్ అయితే కోరుకోండి. Thank you so much for your watching.